దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు, వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. యేసయ్య ప్రేమ మందిరము కువైట్ నుంచి మీకు శుభములు తెలియపరుస్తూ కొన్ని మాటలు పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. 1992, 93 సంవత్సరంలో నేను 10th class చదువుతున్న రోజులండి అవి. నేను పుట్టి పెరిగింది నెల్లూరులోనే, నెల్లూరు టౌన్లో. అయితే మరి అప్పట్లో యేసన్న గారు నెల్లూరు ప్రాంతంలో ఆయన పరిచర్య చేస్తూ విఆర్సి గ్రౌండ్ నెల్లూరులో ఉంటుంది. ఆ గ్రౌండ్లో ఆయన గుడారాల పండగ జరిపించినప్పుడు అక్కడ వేలాది మంది మరి ప్రజలు అక్కడికి తరలి వచ్చినప్పుడు నేను ఆ దారిని పోతూ ఒక మ్యూజిక్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి నాకు. ఆ దారిని పోతూ నేను విఆర్సి గ్రౌండ్లోకి వెళ్ళిపోయానండి. వెళ్ళిన తర్వాత యేసన్న గారు వాళ్ళ యొక్క పాటలు, ఉద్యమము, ఇప్పుడంటే ఈ విధంగా మాట్లాడుతున్నాను కానీ అప్పట్లో నేను అన్యుడిగా ఉంటున్నప్పుడు ఆ మ్యూజిక్కి ఒక అట్రాక్షన్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయి అలా లాస్ట్ వాళ్ళతో పాటు కూర్చునేసానండి నేను పోయేసి. కూర్చున్న తర్వాత అక్కడ ఒక చిన్న చిన్న పుస్తకాలు అమ్మేవాళ్ళు. అప్పట్లో మీకు కొన్ని తెలుసో తెలియదో కానీ ఎన్నైతే 5 పాటలు 10 పాటలు ఉండేటువంటి చిన్న పుస్తకాలు ఉండేటివి. రూపాయికి అమ్మేవాళ్ళు. నేను రూపాయి ఇచ్చి ఒక పుస్తకం కొన్నాను. చిన్న పుస్తకం అది, చాలా చిన్నగా ఉంటుంది. రూపాయి ఇచ్చి ఆ పుస్తకం కొని దాంట్లో అంటే వాళ్ళు అక్కడ ఏమి పాడతారో అవే పాటలు అన్నమాట ఆ పుస్తకంలో ఉంటాయి. అప్పుడు వాళ్ళు అక్కడ పాడుతుంటే నేను ఆ పాటలు వింటూ ఉండేవాడిని. అందులో నాకు ఇష్టమైన పాట నేను విని చాలా ఆహ్లాదకరంగా సంతోషంగా ఆనందిస్తున్నాను. ఆ మ్యూజిక్ను ఆనందిస్తున్నాను. యేసు ప్రభు ఎవరో తెలియదు, యేసుక్రీస్తు తెలియదు, ఆ భక్తి ఏమిటో తెలియదు, నాకేమి తెలియదు. కానీ కేవలం నేను ఆ మ్యూజిక్ను ఆస్వాదిస్తున్నాను. అక్కడ ఒక పాట వస్తుంది. ఆ పాట నాకు ఇప్పటికీ గుర్తుంది. అది వందనము నీకే నా వందనము, వర్ణన కందని నీకే నా వందనము, వందనము నీకే నా వందనము. నీ ప్రేమ వర్ణించగలమా, నీ ప్రేమ వివరించగలమా, నీ ప్రేమ వర్ణించగలమా, నీ ప్రేమ వివరించగలమా, దాని లోతు ఏతు నే గ్రహించి, దాని లోతు ఏతు నే గ్రహించి, నీ ప్రాణత్యాగం నేనే తలంచి, నీ ప్రాణత్యాగం నేనే తలంచి, వందనము నీకే నా వందనము. హల్లెలూయా. ఈ పాట నాకు చాలా హత్తుకునిందండి ఆ రోజుల్లో. అయితే దేవుడు తెలియదు, యేసుక్రీస్తు అంటే ఏంటో అసలు అది ఏమి తెలియదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత నేను నా వయస్సు 28, 29 వయసు వచ్చినప్పటి వరకు కూడా నేను హైందవుడిగానే, హిందువుడిగానే ఉంటూ, ఆ తర్వాత దేవుని యొక్క కృప వలన బెంగళూరులో నేను పట్టుబడి దేవుని మార్గములోకి, యేసుక్రీస్తు మార్గంలోకి వచ్చాను. నేను ఇలా రావడానికి మరి ఆ రోజు అక్కడ ఆ యొక్క సభలోకి నేను వెళ్ళి యేసన్న గారు చెప్తున్నటువంటి ఆ పాడుతున్నటువంటి పాటలు విని అందులో నుంచి నేను కాస్తో మరి నాలో ఆ యొక్క యేసుక్రీస్తు యొక్క ప్రభావం నా మీద పడిందేమోనని నేను ఆశపడి నేను తలుచుతున్నానండి, నేను భావిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు నన్ను వాడుకుంటూ ఆయన కృపలో భద్రపరుచుకొని నడిపిస్తున్నందుకు, సేవకుడుగాను వాడుకుంటున్నందుకు ఆయనకి ఘనత మహిమ ప్రభావము చెల్లిస్తూ ఆయన సన్నిధిలో నిత్యము ఉండాలని కోరుకుంటూ, అలాగే చూడండి, కీర్తనలు 24వ కీర్తన 24 6వ వచనంలో 16వ వచనంలో ఉంటుంది. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేస్తాడు అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతుడు ఎన్ని మార్లు అండి? 7 మార్లు పడినా కూడా తిరిగి లేస్తాడని ఆ కీర్తనలు 24:16 వచనంలో ఉంటుంది. ఈ మాట దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అందరికి వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. Praise Lord. అందరికి వందనాలండి, శుభాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.